యువకులకు మాట చెప్తున్నాను, మీరు చదువుకున్నారు, మీకు ఉద్యోగం వస్తుంది, రేపు పొద్దున పెళ్ళి అవుద్ది, ఇద్దరు పిల్లలు పుడతారు, ఆ తర్వాత మీరు ఉద్యోగానికి వెళ్తుంటారు, వస్తుంటారు, వెళ్తుంటారు, వస్తుంటారు, వ్యాపారం చేస్తున్నారు, సంపాదిస్తారు, ఇంటికి వచ్చి పడుకుంటున్నారు, అలా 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 చేస్తున్నారు, చచ్చిపోతారు. ఇదే నా జీవితం. ఒకసారి ఆత్మపరిశీలన చేసుకుని లోపల అడగండి, మీ మనసును అడగండి, ఇది బ్రతికే, ఇది ఒక బ్రతుకా? ఇంత పెద్ద జీవితం, ఇంత అద్భుతమైన జీవితం లభించింది. కేవలం ఏంటంటే నేను పొట్టకూటి కోసం, నేను నా భార్య నా ఇద్దరు పిల్లల కోసం మొత్తం నా జన్మ దారపోసేసి కొంటూ కట్టుకుంటే కొంప కట్టుకున్నావేమో, సంపాదిస్తూ పది లక్షలు సంపాదించేమో, లేకపోతే కోటి రూపాయలు సంపాదించేమో, పది కోట్లు సంపాదించారేమో. పది కోట్లు పెద్ద లెక్క చెప్పండి. అంటే మొత్తం ఈ జీవితాన్ని సంపాదించిన పది కోట్లు, వంద కోట్లు సంపాదించారు, వంద కోట్లు విలువ ఉందా చెప్పండి? అంటే వంద కోట్లు సంపాదించి మీరు చావటం, వంద కోట్లు సంపాదించి మీరు మట్టిలో మట్టే కలిసిపోవటం, ఇదేనా బతుకు? ఇది కాదు బ్రతుకు. అనేక చీకటి బ్రతుకుల్లో వెలుగు నింపాలి. అనేక మంది క్యారెక్టర్లెస్ పర్సన్స్ ఇటువంటి క్యారెక్టర్ఫుల్ చేయాలి. ఒక వ్యక్తి దుర్మార్గంగా ఉన్నప్పుడు ఒక వ్యక్తిని మీరు పరివర్తన వచ్చేటట్టు మీరు మార్పు తీసుకొస్తే ఆ ఆ ఆ వ్యక్తిని కన్నా తల్లి కళ్ళల్లో ఎలాంటి ఆనందం ఉంటుందో చెప్పండి. ఒక తాగుబోతుని మీరు తాగుడు మానిపించేసినప్పుడు ఆ ఆ అతని భార్య ఆనందం ఎలా ఉంటుందో చెప్పండి. అతని పిల్లలు బతుకు ఎలా ఎంత ఆనందం ఉంటుందో చెప్పండి. ఎందుకంటే దాన్ని ఎంజాయ్ చేస్తున్నాం మేము. మా వల్ల కొన్ని వేల మంది, లక్షల మంది మార్పు పొందారు. కొన్ని ప్రాంతాలు మేము వెళితే సార్ దండం పెట్టి ఈ రోజు ఆ రోజు మీరు వచ్చి మా పిల్లలు చెప్పారు కాబట్టి ఈ రోజు చాలా హ్యాపీగా ఉన్నారు వాళ్ళు, వాళ్ళు తాగుడు మానేశారు, మమ్మల్ని బాగా చూసుకుంటున్నారు అని అన్నా అని చెప్పేసి ఎంతోమంది ఆడ ఆడ చెల్లెలు ఆనందపడుతున్నారు. ఇంతకుముందు మమ్మల్ని తాగొచ్చి కొట్టేవాడు, బాధపడేవాళ్ళం. మా ఆయన వస్తున్నాడంటే నాకు భయం వేసేది. మా మా ఆయన వస్తున్నాడంటే మా పిల్లలు పక్కింట్లో పారిపోయేవారు, ఎందుకు నాన్న వచ్చి తాగొచ్చి కొడతాడని చెప్పేసి. అర్థం కదా? ఇలాగా చాలామంది బాధపడుతున్నారు, హింసలు అనుభవిస్తున్నారు. ఈరోజు భారతదేశంలో ఎంతమంది ఆడవాళ్ళు తెలుసండి, ఎంతమంది ఆడవాళ్ళు సాయంత్రం అవుతే నరకం చూస్తున్నారు. ఆడు వచ్చేటప్పుడు ఐదు వందల రూపాయలు ఆ వెయ్యి రూపాయలు సంపాదించి తెస్తాడా, లేకపోతే తాగేసి అక్కడ పడిపోతాడా తెలియదు పాప ఆవిడకి. అర్థమైందా? అతను ఏదైనా యాక్సిడెంట్ చేస్తాడా, అది మందు కొట్టేసి మోటార్ సైకిల్ వస్తున్నాడు, ఎక్కడ ఏ లారీ కింద పోతాడని భయం, ఆ గుండెలు పగిలిపోతూ జీవితం గడుపుతుంది ఒక ఆడకూతురు. ఈరోజు కొన్ని విలేజెస్ మేము వెళ్ళి చూస్తున్నామండి. ఆ విలేజెస్లో ఏంటంటే ఉన్న విలేజ్ చిన్న విలేజ్, ఐదు వందల కుటుంబాలు, రెండు వందల కుటుంబాలు ఉంటాయి. అక్కడ దరిదాపు ముప్పై మంది ఆడపిల్లలండి. ఇరవై సంవత్సరాలు వచ్చేటప్పుడు వితంతున్నాడు వాళ్ళు, భర్త చచ్చిపోయాడు, ఎందుకంటే తాగేసి లివర్ పాడైపోయింది, చచ్చిపోయాడు. పద్నాలుగు సంవత్సరాల వయసులో పెళ్లి చేశారు. ఆరు సంవత్సరాలు వచ్చేటప్పుడు ఇద్దరు పిల్లలు, వితంతు అయిపోయింది. ఆవిడ పెళ్లి ఎలా జరగాలి చెప్పండి? వాళ్ళ కన్నీళ్ళతో వస్తుంది ఎవరు? అర్థం కదా? ఆ రకమైన హింస నుండి కాపాడేది ఎవరు? అంటే మనం చదివేసుకున్నాం, మేము ఏదో IT రంగంలో వెళ్ళిపోయాం, ఇలా మాకు ఎనభై వేలు జీతం వచ్చేస్తుంది, నేను హైదరాబాద్లో ఉద్యోగం చేస్తున్నాను, లేకపోతే ఇంగ్లాండ్ వెళ్ళిపోతాను, ఇది బ్రతుగా కాదు. ఈ చుట్టూ జరుగుతున్నటువంటి ఈ చెడులన్నింటినీ నిర్మూలించవలసిన బాధ్యత నాపై పెట్టారు. నేను ఆనందంగా ఉండడమే కాదు, అనేక మంది జీవితాలను ఆనందాన్ని వెలిగించాలి. అది జన్మ అంటే, అది జీవితం అంటే.